ఫ్రెండ్స్ చూడండి, ఈ పళ్ళని పాల పండ్లు, పాలకాయలు అని కూడా అంటారు. అరుదుగా దొరికే ఈ పండ్లు తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇవి సమ్మర్లో కేవలం ఏప్రిల్ మే మధ్యలో 2 నెలలు మాత్రమే దొరుకుతాయి. అది కూడా దట్టమైన అడవి ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో దొరుకుతాయి. మీకు ఎక్కడ కనిపించినా ఈ పండ్లు మాత్రం తప్పకుండా తినండి. దీనివల్ల ఎన్నో పోషకాలు మనకు లభిస్తూ ఉంటాయి. ఈ పళ్ళల్లో vitamin A, C, B complex vitamins పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా కాల్షియం, మెగ్నీషియం, పీచు పదార్థాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ పళ్ళు ఎక్కడ కనిపించినా తినండి. అదేవిధంగా ఈ పండ్లు డ్రై ఫ్రూట్స్ ద్వారా కూడా తినవచ్చు, అంటే ఎండకు ఎండబెట్టుకొని కూడా తినొచ్చు. ఈ పండ్లు సమ్మర్లోనే కేవలం ఒక నెల మాత్రమే దొరికే ఈ పళ్ళు మీకు ఎక్కడ కనిపించినా తప్పకుండా తినండి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పండ్లు. Thank you so much.